ఎమ్మెల్యే గారు ఈ ఇండస్ట్రీని విజిట్ చేసి ఆయన నాకు కూడా సూచనలు ఇచ్చారు విజిట్ చేయమని. ఆయన సూచనల మేరకు నేను ఈరోజు విజిట్ చేయమంది మా సిబ్బందితో కలిసి, మా ఇండస్ట్రీ ప్రమోషన్ ఆఫీసర్ నేను. ఇక్కడ ఎవరు వర్కర్స్ అయితే ఇప్పుడు ప్రస్తుతం లేరు, అన్ని డోర్లు క్లోజ్ చేస్తున్నాయి. కొద్దిగా డోర్లు సరిగ్గా కొద్దిగా గ్యాప్ ఉండడం వల్ల చూడడం జరిగింది. అయితే కొన్ని రా మెటీరియల్ ఇక్కడ వాష్ చేయడము, ఫినిష్ చేయడానికి పెట్టి ఉన్నారు అనేది కనిపిస్తుంది. అయితే ఈ దీని మీద సమగ్రంగా స్టడీ చేసేసి మళ్ళీ ఎమ్మెల్యే గారికి ఒక నివేదిక, తర్వాత కలెక్టర్ గారికి కూడా నివేదిక సమర్పించడం జరుగుతుంది.
బివి జయనాగేశ్వర గారు ఈ లెదర్ సొసైటీని విజిట్ చేసి ఇక్కడ జరుగుతున్న చీకటి వ్యాపారం అయితేనేమి, లెదర్ కార్మికులకి పని లేకుండా ఉండడమే కాకుండా షేర్ హోల్డర్లకి అన్యాయం జరుగుతున్న ఉద్దేశం మీద ఆయన రావడం జరిగింది. మేము చెప్పిన తర్వాత ఆయన ఇక్కడ వచ్చి విజిట్ చేసిన తర్వాత ఫ్రెష్ లెదర్ ఉంది, ఇక్కడ వర్క్ జరుగుతుంది, నేను వచ్చే తెలుసుకొని వాళ్ళు ఇక్కడ అవన్నీ వదిలిపెట్టిపోయినారని ఆయన సాక్ష్యాధారాలతో చూసుకొని ఇక్కడ నుంచే పరిశ్రమల శాఖ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడము, వాళ్ళని ఎంక్వైరీ చేయమని చెప్పడము ఆయన ఇక్కడ నుంచి ఆదేశించడం జరిగింది. కూడా అక్కడ వందల గొర్రెల చర్మాలైతేనేమి, ఆ గొర్రెలను వదిలిసినటువంటి ఆ బొచ్చు అయితేనేమి అంతా ఆయన చూసి ఆయన కూడా ఆశ్చర్యపోయినాడు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ వర్క్ జరుగుతుంది కూడా ఆయన నిర్ధారించుకోవడం జరిగింది. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఇక్కడ లెదర్ సొసైటీ బందని ప్రజలు ముసుగేస్తూ, కానీ ఇక్కడ బాడిగలు ఇస్తూ, ఈ బాడిగలు ఎవరు తింటున్నారు, ఈ షేర్ హోల్డర్లకి ఒక రూపాయి కూడా ఇవ్వకుండా ఎవరు అన్యాయం చేస్తున్నారు, దీన్ని బయట పెట్టాలని కోరుకుంటున్నాను. దీంతో పాటు పంతొమ్మిది ఎనభై తొమ్మిది నుంచి చాలా మంది షేర్ హోల్డర్లు చనిపోయినప్పుడు కూడా కనీసం వాళ్ళు ఇన్ని కోట్ల ఆస్తుకు ఇంత పెద్ద కార్మిక పని చేసిన వ్యక్తుల ఇంటికి కనీసం ఒక వెయ్యి రెండు వేల రూపాయలు కూడా ఇక్కడ నుండి నాయకులు ఎవరు ఇవ్వకుండా వాళ్ళు బాధ పెట్టడం జరిగింది. షేర్ హోల్డర్లు కొందరు కష్టాలు ఉన్న వాళ్ళకి వాళ్ళకి పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు చేతికి ఇచ్చేసి మీ షేర్లు మేము కొనుక్కుంటున్నామని సంతకాలు పెట్టుకోవడం జరిగింది. ఇంత అన్యాయమైనటువంటి ఈ ఈ వ్యవస్థలో ఈ అన్యాయం చేసినటువంటి వ్యక్తుల విషయంలో విచారించుకొని లెదర్ సొసైటీ కార్మికులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.